హాయ్ అండి, welcome back to my channel.
నేను మీ స్వాతి. ఈరోజు మన ఛానల్లో పిల్లలకి చాలా ఫేవరెట్గా తినే రెసిపీ అదే అండి, బిస్కెట్స్ చాలా ఇష్టంగా తినేస్తారు కదా, అది మన ఇంట్లోనే ఈజీగా అది కూడా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూపిస్తాను. అది కూడా హెల్తీగా గోధుమ పిండితో చేస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. Let's go to the process. ఈ రెసిపీ కోసం ఫస్ట్ మనము ఒక బౌల్ తీసుకోవాలి. దాంట్లో హాఫ్ కప్ వరకు పాలు యాడ్ చేసుకోవాలి. ఇదే పాలల్లో పావు కప్ వరకు షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ మీరు బాగా స్వీట్ కావాలనుకున్న వాళ్ళు కాస్త ఎక్కువ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. నేనైతే పిల్లలకు కాబట్టి తక్కువ యాడ్ చేసుకున్నాను. ఈ షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు వెయిట్ చేసి దీన్ని పక్కన ఉంచుకోండి. తర్వాత పావు కప్ వరకు నెయ్యి వేసుకోవాలి. నేను పావు కప్ వరకు కొంచెం తక్కువ నెయ్యి వేసుకుంటున్నాను. ఒక కప్పు గోధుమ పిండి వాడుతున్నాను. ఈ నెయ్యి కరిగించే వరకు పక్కన ఉంచుకోండి, వేడి కావాలి నెయ్యి. తర్వాత ఇంకో బౌల్లో ఒక కప్ వరకు గోధుమ పిండి, తర్వాత దాంట్లో చిటికెడు సాల్ట్ వేసుకోండి. వేసుకున్నాక ఒక టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అది కూడా వేసుకొని బాగా కలుపుకున్నాక దాంట్లో మనం ఇప్పుడు కరిగించుకున్న నెయ్యి వేసుకోండి. నేను పావు కప్, మీరు నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత క్రిస్పీగా నోట్లో వేస్తే కరిగిపోతాయి మనకు బిస్కెట్స్. నేను పావు కప్ వరకు కొంచెం తక్కువ వేసుకున్నాను నెయ్యి. మనకు నెయ్యి ఎంత కావాలో మనకు పిండి మొత్తం కలుపుకున్నాక మనకు ముద్దకు రావాలండి పిండి, అంత అంత వేసుకోవాలి. ముద్దకు వచ్చేంత వరకు నెయ్యి వేసుకోండి. ఇలా ముద్దకు వస్తే మనకు బిస్కెట్స్ అనేది చాలా క్రిస్పీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత బాగా వస్తాయి బిస్కెట్స్ మనకి. తర్వాత కొద్ది కొద్దిగా మనం ఆల్రెడీ షుగర్ పాలు వేడి చేసుకున్నాం కదా, ఆ పాలు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చపాతి పిండిలా కలుపుకోవాలి. మనకు ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు కరెక్ట్ సరిపోతుందండి పాలు. ఇది పాలు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కలుపుకోవాలి. మనకు పిండి అనేది కలుపుకున్న కొద్దీ గట్టి పడుతుంది. దీన్ని ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుతూనే ఉండాలి. తర్వాత కలుపుకున్నాక ఒక రెండు నిమిషాల పక్కన ఉంచుకున్నాక దాన్ని ఒక దాంట్లో హాఫ్ పార్ట్ పిండిని తీసుకొని మనము ఆ పిండి ముద్దని మిగతా పార్ట్ మూత పెట్టుకొని కవర్ చేయండి. మనం తీసుకున్న పిండి ముద్దని మీరు చపాతీ రోల్లో అయినా లేకపోతే చపాతీ చేసే పీట పైన అయినా లేకపోతే కింద ప్లాట్ఫామ్ పైన అయినా ఇలా గట్టిగా రాక్కుంటూ బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మీరు కోలా ఉంటుంది కదండి, చపాతీ కోలాతో బాగా మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజులో ఇలా చపాతీని రోల్ చేసుకోవాలి. మనము చేసుకొని మీ దగ్గర ఇలాంటి ఎలాంటి షేప్స్ ఉన్నా ఆ షేప్స్ తగ్గట్టు పిల్లలకు ఇలా షేప్స్ లాగా కట్ చేసి పెడితే వాళ్ళు చాలా ఫేవరెట్గా తినేస్తారు. వాళ్ళకు రకరకాల షేప్స్తో చేస్తే ఏదైనా ఇష్టంగా తినేస్తారు. కాబట్టి నేను ఇలా స్టార్ షేప్ ఉందండి నా దగ్గర, స్టార్ షేప్, హార్ట్ షేప్, రకరకాల షేప్స్ ఉంటాయి కదా కట్టర్స్, అలాంటి కట్టర్తో ఇలా పిల్లలకి కట్ చేసి దీన్ని ఫ్రై చేయండి ఆయిల్లో. ఈ బిస్కెట్స్ని మనము ఫ్లేమ్ అనేది కాస్త లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి ఒకేసారి. కాబట్టి కాస్త ఆయిల్ అనేది వేడెక్కాక లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మెల్లమెల్లగా కాల్చుకోవాలి తిప్పుకుంటూ బిస్కెట్స్ని.
తర్వాత ఇలా రివర్స్గా కాల్చుకోండి. ఇలా మనకు రెడ్గా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. మనకు పిండి అనేది కాస్త సాఫ్ట్గా ఉంటే, మరీ సాఫ్ట్గా మరీ గట్టిగా కాకుండా ఉంటేనే మనకి ఇలా బిస్కెట్స్ అనేది ఇలా ఉబ్బుతాయండి. మనకు ఇలా రెడ్గా అయ్యేంత వరకు కాల్చుకొని దీన్ని ఆయిల్ అంతా పోయేంత వరకు జల్లిలో వేసుకొని పక్కన ఉంచుకోండి. తర్వాత నేను ఇలాగే హార్ట్ షేప్ బిస్కెట్స్ కూడా కట్ చేసుకున్నాను. హార్ట్ షేప్ లాగా ఉండే బిస్కెట్ హార్ట్ హార్ట్ షేప్ కట్టర్తో కూడా కట్ చేసుకొని అది కూడా ఇలానే రెడ్గా అయ్యేంత వరకు కాల్చుకొని వీటిని కూడా పక్కన ఉంచుకోండి. మీ దగ్గర ఎలాంటి కట్టర్స్ లేవు మా దగ్గర మాకు బిస్కెట్స్ అన్నప్పుడు ఇంకో చపాతి నేను పక్కన ఉంచుకున్నానండి కదా పిండి, ఆ పిండితో ఇప్పుడు చేస్తాను మిగతా షేప్ ఎలా చేయాలో అనేది. దీనికి మీరు కాస్త లావుగా ఉన్నా పర్లేదండి, పిండి మనకు చపాతి కొంచెం లావుగా కూడా చేసుకొని కట్ చేసుకోవచ్చు ఈ షేప్స్కి. మనము దీంట్లో నెయ్యి ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి మనకు బిస్కెట్స్ అనేది బాగా నోట్లో వేస్తే కరిగిపోతాయండి. కాబట్టి నెయ్యి ఎక్కువ వేస్తేనే మనకు టేస్టీగా ఉంటుంది. ఇలా ఇంత ఈ ఈ షేప్లో కట్ చేసుకోవాలి. నైఫ్తో స్ట్రైట్గా కట్ చేసుకొని ప్లస్ ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే మనకు డైమండ్ షేప్లో వచ్చేస్తాయి బిస్కెట్స్. ఇలా రకరకాలుగా షేప్స్తో వాళ్ళకి చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. ఇంత లావుగా ఉంటే సరిపోతుంది మనకు. ఇంకాస్త లావుగా చేయాలనుకుంటే కూడా చేసుకోవచ్చు. ఎలా ఎంత లావు చేసుకున్నా పర్లేదండి. ఇలా రెడ్గా అయ్యేంతవరకు కాల్చుకొని వీటిని కూడా పక్కన ఉంచుకోండి. మీరు దీన్ని ఒక వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. బిస్కెట్స్ని మంచి నోట్లో వేస్తే కరిగిపోతాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. అది కూడా చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు మనం ఈ బిస్కెట్స్ని. జస్ట్ పిండి కలిపేసి చపాతీలా చేసి కట్ చేయడమే కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీ పిల్లలకు పెట్టి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు నా కుకింగ్ స్టైల్ నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you for watching.